రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఈ నవంబర్ మాసం అదృష్ట మాసంగా చెప్పుకోవచ్చు. ఈ పవిత్రమైనటువంటి కార్తీక మార్గశిర మాసాల కలయికైనటువంటి ఈ నవంబర్ మాసంలో ఈ మకర రాశి వారికి చాలా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వ్యాపారాభివృద్ధి కానీ, ఆర్థికాభివృద్ధి కానీ, బ్యాంకు లావాదేవీలు కానీ, వ్యవసాయ రంగంలో లాభాలు కానీ రావడానికి అనుకూలత కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కాస్త ప్రతికూలంగా ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు రావడానికి కూడా మీకు కనిపిస్తుంది తప్ప చాలా వరకు సానుకూల వాతావరణం కనిపిస్తుంది. ఈ పవిత్రమైనటువంటి కార్తీక మార్గశిర మాసాల కలయికైనటువంటి నవంబర్ మాసంలో తప్పనిసరిగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఈశ్వర ఆరాధన చేసుకోండి, ఈశ్వర దర్శనం చేసుకోండి. అలాగే గణేశుని దర్శనం చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి, అనుకూల వాతావరణం ఏర్పడడానికి అనుకూలత కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మకర రాశి వారు ప్రధానంగా సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శని ఈ ఐదు గ్రహాలను అనుకూలంగా మీరు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. అనుకూలంగా సంచరిస్తూ ఉన్నాయి. ఈ గ్రహాల ఐదు కూడా అనుకూలంగా సంచరించడం వల్ల మీరు సానుకూల వాతావరణాన్ని ఎక్కువ శాతం అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలు పొందడానికి మీకు మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలలో దశమ లాభభావాల్లో అనగా తులా వృశ్చిక రాశుల్లో సంచరించడం వల్ల మకర రాశి వారికి అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార సంబంధమైన విషయాల్లో రాజకీయ నాయకుల యొక్క సహాయంతో కానీ, అధికారుల సహాయంతో కానీ, ప్రభుత్వ సహాయంతో కానీ మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అధికారుల సహాయంతో మీరు నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, అలాగే మీరు ఆర్థిక పరంగా బలాన్ని పుంజుకునే విధంగా ముందుకు వెళ్తారు. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కానీ, ఆదాయం కానీ అందుకుంటారు. అలాగే వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకోవడానికి కూడా సానుకూలత కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి కూడా సహాయం పొందడానికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి పదోన్నతులు కానీ, లేకపోతే ఆదాయం పెరగడం కానీ, ఇంక్రిమెంట్ రావడానికి కానీ అనుకూలంగా కనిపిస్తుంది. ఇక మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజగ్రహం లాభములో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల వీరికి కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం, ముఖ్యంగా భూములు కొనుగోలు చేయడం, వాహనాలు కొనుగోలు చేయడం, అలాగే వ్యవసాయ రంగంలో మంచి లాభాలు ఆర్జించడం, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి కూడా అనుకూలత కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు రావడానికి అనుకూలత కనిపిస్తుంది. అలాగే షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలలో లాభంలో వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది, బ్యాంకు లావాదేవీలు బాగుంటాయి. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మీరు మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలకు కానీ, ఉన్న ఉద్యోగంలో పలు పదోన్నతులకు కానీ అవకాశం కనిపిస్తుంది. అలాగే వ్యాపారంలో మంచి సానుకూల వాతావరణం కానీ, లేకపోతే వ్యాపారపరమైనటువంటి నూతన పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలత కనిపిస్తుంది.
ఇక తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా సప్తమంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాలను ఆర్జిస్తారు. మీరు చేసే పనికి మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు రావడానికి అనుకూలత కనిపిస్తుంది. జన్మ రాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా తృతీయంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. జన సహకారము, పనివారి సహకారంతో చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలను ఆర్జిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మంచి లాభాలు ఆర్జిస్తారు. ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. అలాగే మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో కొన్ని నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని మీరు అందుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మకర రాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శని ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ లాభాలని ఆర్జించేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఈ మకర రాశి వారికి ఈ రవి భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శని సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని ఇచ్చినప్పటికీ మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఆ మూడు గ్రహాలను పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మకర రాశి వారికి శుక్రుడు, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందులను ఇస్తున్నాయి. ప్రధానంగా పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల వీరికి స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది, సంతానంతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది, ఆత్మీయులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది, ఖర్చులు పెరిగిపోతాయి, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, చిన్న చిన్న అవమానాలు ఎదుర్కోవాల్సినటువంటి వాతావరణం, ఇంటా బయట కూడా స్త్రీల వల్ల అశాంతికి గురయ్యేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఇక ద్వితీయంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల, నూతన వ్యాపారాల వల్ల, నూతన ఉద్యోగాల వల్ల మీరు ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి మీకు కనిపిస్తుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకుంటే విద్యార్థులు కానీ, విదేశాల్లో వ్యాపారాలు చేయాలనుకున్న వారు కానీ, విదేశాల్లో ఉద్యోగాలకు వెళ్ళాలనుకున్న వారు కానీ ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఈ ప్రతికూల సమయం కనుక వాయిదా వేసుకోవడం మంచిదని వారికి సలహా చెప్పవచ్చు. అలాగే అష్టమంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. అశాంతి, నిరాశ, ఏ కార్యక్రమం చేద్దామన్నా ఆటంకాలు ఎదుర్కోవడం, అభిప్రాయ భేదాలు రావడం, కుటుంబపరమైనటువంటి సమస్యలు అధికమయ్యేటువంటి పరిస్థితి మీకు ఈ మాసంలో కనిపిస్తుంది అష్టమ కేతు వల్ల. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ మకర రాశి వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు, ద్వితీయంలో ఉన్నటువంటి కుంభరాశిలో రాహువు, అష్టమంలో ఉన్నటువంటి సింహరాశిలో కేతువు ప్రతికూలంగా సంచరిస్తూ మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తప్పనిసరిగా ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ మకర రాశి వారు ఈ మూడు గ్రహాలకి ప్రతికూల పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా ఈ అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, అలాగే ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి తిరుమల పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో, అనగా తిరుపతి పట్టణానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళండి. అక్కడ వాయులింగేశ్వర క్షేత్రం ఉంది. ఆ క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని, ఆలయంలో ఉన్నటువంటి ప్రధానంగా ఆ శైవ గురువైనటువంటి ఆది గురువైనటువంటి దక్షిణామూర్తి దర్శనం చేసుకుని ఆ శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో విశేషంగా నిర్వహించే రాహుకేతు పూజలు నిర్వర్తించుకొని రండి. అంతటి దూరం వెళ్ళలేని వారు ప్రతినిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి గరికమాలను సమర్పించండి. ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల అష్టమకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయంలో రాహు సంచరిస్తున్నాడు కనుక కనకదుర్గాదేవి అమ్మవారిని కానీ చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. అలాగే ఎర్రటి పండ్లను దానం చేయండి. ఇక దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి మహాలక్ష్మి అమ్మవారిని శుక్రవారం రోజు సందర్శించండి. ప్రతిరోజు కనకధార స్తోత్రం చదువుకోండి. అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మకర రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.